నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
కంబోడియా ఆలయంలోని విష్ణుమూర్తి విగ్రహాన్ని ధ్వంసం చేయడము, సో the ఏంటి సార్, అంటే అంత పెద్ద విగ్రహాన్ని ఎందుకు ధ్వంసం చేశారు? అలాగే అసలు అక్కడ ఎట్లాంటి వాతావరణం నెలకొంది, దీని మీద ఎలాంటి చర్య తీసుకోబోతోంది?
యా, కంబోడియాలో ఉండే విష్ణుమూర్తి విగ్రహాన్ని థాయిలాండ్ మిలిటరీ ధ్వంసం చేసిందండి. అది దాదాపు నూరు మీటర్ల పైన పొడవైన విగ్రహం అని చెప్తున్నారు. సో దా దాని ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇండియాలో ఉండే హిందువులు, ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువులు కూడా ఈ థాయిలాండ్ చర్యని ఖండిస్తున్నారు. సో అసలు ఈ వివాదం ఏంటి, థాయిలాండ్కి కంబోడియాకు మధ్య గొడవలేంటి, అసలు థాయిలాండ్ ఎందుకు ఈ హిందూ విగ్రహం విష్ణు విగ్రహాన్ని ధ్వంసం చేసింది, థాయిలాండ్ ఆర్గ్యుమెంట్ ఏంటి, ఇటు కంబోడియా ఆర్గ్యుమెంట్ ఏంటి, ఇండియా ప్రభుత్వం భారత ప్రభుత్వం దీని పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉంది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయాలు చూద్దాం.
విగ్రహాలు
మామూలుగా కంబోడియాకి థాయిలాండ్కి మధ్య పంతొమ్మిది వందల నాలుగు నుంచి గొడవలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నాలుగులో ఫ్రాన్స్ రెండు ప్రాంతాలని పరిపాలించింది, ఫ్రెంచ్ ప్రభుత్వం ఉనింది. ఇటు థాయిలాండ్ని, థాయిలాండ్ అప్పట్లో సియామ్ అని పిలిచేవాళ్ళు, సియామ్ అండ్ కంబోడియా రెండింటినీ కూడా ఫ్రెంచి చేసింది. అప్పుడే ఆ ఫ్రెంచ్ని ఈ బార్డర్ లైన్ గీసింది అనమాట. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక బా మనకి ఎట్లాగైతే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళేటప్పుడు సరైన బార్డర్లు చేయకుండా ఇప్పటికి మనం కొట్టుకుంటున్నామో, అలాగే అక్కడ కూడా ఫ్రెంచ్ ప్రభుత్వం, కలోనియల్ ఫ్రెంచ్ ప్రభుత్వం అలా చేసింది. కంబోడియాకి థాయిలాండ్కి మధ్య ఎనిమిది వందల కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది. ఇప్పుడు ఈ బార్డర్లో ఏమైందంటే అక్కడ ప్రియా విహార్ ప్రావిన్స్ అనే ఒక ప్రావిన్స్ ఉంటుంది. ఆ Preah Vihear province very tourist. అక్కడ ఆ బార్డర్లో గొడవలు ఉన్నాయి. రెండు వేల ప్రాంతంలో వీళ్ళు అంతకుముందే అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఈ ప్రియా విహార్ ప్రావిన్స్ని కంబోడియాకి అప్పగించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో అప్పగించి నేషనల్ అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్గా, యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అని కొన్నింటిని గుర్తిస్తుంది.
అవును,
అలాగా దీన్ని కూడా గుర్తించింది అనమాట. అది కంబోడియా బార్డర్లో ఉంది, కంబోడియా ప్రాంతంలో ఉంది. అయితే అది వంద మీటర్ల బా వంద ఇప్పుడు జరిగింది కూడా వంద మీటర్ల బార్డర్ అనమాట తమిళ థాయిలాండ్కి.
థాయిలాండ్కి
థాయిలాండ్ ఏమో అది మాదంటుంది, కంబోడియా ఏమో మా ప్రాంతంలో ఉందంటే. వీళ్ళు ఈ విష్ణుమూర్తి విగ్రహం ఓల్డ్ది కాదు, చాలామంది అనుకుంటున్నారు రెండు వేల పద్నాలుగులో కట్టారు అది, ఆ విగ్రహం ఏర్పాటైంది.
ఓకే, టెన్ ఇయర్స్ అయింది అంతే.
అక్కడ ఉన్న టెంపుల్ పురాత పద్నాలుగో సెంచరీ టెంపుల్, కానీ విగ్రహం ఇప్పుడుదే అనమాట. అందుకని ఇక్కడ వివాదంకి అది కూడా ఒక కారణం. అంటే ఆల్రెడీ వివాద ప్రాంతం రెండు వేలలోనే ఒక ఒప్పందం వీళ్ళిద్దరికి మధ్య ఈ బార్డర్కి సంబంధించి జరిగింది. ఈ ఒప్పందాన్ని ఇరువైపుల వాళ్ళు ఫాలో కావట్లేదు అనమాట. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఆల్రెడీ ఇప్పటి వరకు ఏంటంటే వందలాది మంది చనిపోయారు వీళ్ళ గొడవల్లో. ఇప్పటి వరకు ఎయిర్ స్ట్రైక్స్ వల్లనే, అంటే థాయ్ ప్రభుత్వం వీళ్ళ మీద ఎయిర్ స్ట్రైక్స్ చేస్తుంది విలేజెస్లో.
ఉమ్.
రెండు లక్షల మంది అక్కడ ఉండకుండా అక్కడ నుంచి పారిపోవాల్సిన పరిస్థితి, అంటే డిస్ప్లేస్మెంట్, నిర్వాసితులుగా మారిపోయారు ఈ రెండు లక్షల మంది ప్రజలు, కంబోడియన్ ప్రజలు, అటు థాయిలాండ్ బార్డర్ ప్రజలు రెండు లక్షల మంది నిర్వాసితులుగా మారిపోయారు అనమాట.
ఉమ్. ఉమ్.
సో రెండు వేల ఎనిమిదిలో ఈ గొడవలు మొదలైనాయి.
ఉమ్.
ఏది క్లా మిలిటరీ గొడవలు రెండు వేల ఎనిమిదిలో మొదలైనాయి, కొంతకాలం జరిగాయి. అప్పుడు డజన్స్ ఆఫ్ పీపుల్ కూడా చనిపోయారు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్ గొడవ ఎప్పుడు మొదలైంది అంటే మేలో మొదలైంది.
ఉమ్.
ఈ ఇయర్ మేలో మొదలైంది. మేలో మొదలయ్యి ఇరు వర్గాలు గన్ ఫైరింగ్ చేసుకోవడం ఆ బార్డర్లో, అంటే అనేక దేశాల మధ్య బార్డర్ డిస్ప్యూట్స్ లాగే థాయిలాండ్కి దీనికి కూడా ఉంది.
ఇది కూడా ఉమ్.
ఇక్కడ కంబోడియా పర్స్పెక్టివ్ ఏంటంటే మా ప్రాంతంలో ఉండే ఒక కల్చరల్ హెరిటేజ్ని మేము హిందూ టెంపుల్స్, వాళ్ళకి వాంకర్వా వాంకర్వాట్ అనేది వెరీ పాపులర్ కాంగ్ మనకి Rajaraja చోళుడు ఆయన కట్టిన టెంపుల్ అది.
ఆ. అంకోర్ what. అవును
సో అది టూరిస్ట్ ఇది ఎకనామీ కూడా బలంగా ఈ ప్రాంతంలో కంబోడియాకి టూరిజం మీద డిపెండ్ అయిన ఎకనామీ ఉంటుంది.
అవును.
అది ఇప్పుడు డిస్టర్బ్ అవుతుంది.
ఉమ్.
కంబోడియా ఏముంటుందంటే కావాలని వాళ్ళు కవ్వింపు చర్యలు పాల్గొని మా భూభాగంలో ఉండే టెంపుల్స్ని కొడుతున్నారు, ఆల్రెడీ చాలా టెంపుల్స్ని విధ్వంసం చేస్తున్నారు, అనేక కల్చరల్ సైట్స్ని వాళ్ళు నాశనం చేసేసారు, అందులో భాగంగానే విష్ణు టెంపుల్ని కూడా చేశారనేది కంబోడియా ఆర్గ్యూ చేస్తుంది.
ఉమ్. దెబ్బతీస్తుంది. ఉమ్.
థాయిలాండ్ ఏమంటుందంటే ఇది కల్చర్కో మతానికి సంబంధం లేదు, ఇది భూభాగానికి సంబంధం, మా అది మా భూభాగం వివాదాస్పద భూభాగంగా ఉంది, దాంట్లో వాళ్ళు కట్టకూడదని తెలిసి కూడా కావాలని వాళ్ళు కట్టారు.
అక్కడ ఉండకూడదు అని. ఉమ్.
అంటే వాళ్ళు ఏంటంటే హిందూ హిందూ విగ్రహాన్ని ఇక్కడ పెడితే వాళ్ళు వచ్చి కొడతారు, కొడితే ఇది ఇండియా కూడా మనకు సపోర్ట్ వస్తుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు కావాలనే ప్లాన్డ్గా హిందూ విగ్రహాన్ని అక్కడ డిస్ప్యూట్ ఉన్న ఏరియాలో ఎందుకు పెట్టారు హిందూ విగ్రహం?
ఉమ్. అవును.
నిజంగా హిందువుల మీద ప్రేమ ఉంటే వేరే చోట పెట్టచ్చు.
ఉమ్.
డిస్ప్యూట్ ఉన్న మేము కొడతామని తెలిసి కావాలని మాకు బార్డర్కి వంద మీటర్ల దూరంలో వాళ్ళు హిందూ విగ్రహాన్ని పెట్టకూడదు, కానీ పెట్టారు.
ఉమ్.
కాబట్టి ఇది వాళ్ళు మమ్మల్ని ట్రాప్ చేసి ఇరికిస్తున్నారు తప్ప దీని మాకు హిందూ మతం మీద వ్యతిరేకత ఏమి లేదు, మా దేశంలో మేము హిందూ మతాన్ని కూడా గౌరవిస్తామని థాయిలాండ్ చెప్తుంది.
ఉమ్.
అయితే ఇండియా మాత్రం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఎందుకంటే మనకి వాళ్ళకి మధ్య మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి, టూరిజం కూడా బ్రహ్మాండంగా ఉంది.
అవును, టూరిజం ఉంది.
అసలు మన వాళ్ళు థాయిలాండ్కి పోని వాళ్ళు ఎవరు ఉండరు.
అవును.
సో అటు అటువంటి కాంటెక్స్ట్లో ఇండియా కూడా ఏంటంటే ఇది కొట్టడానికి ఖండించింది. అట్ the same time ఇరు వర్గాలు సంయమనం పాటించాలి, పీస్ఫుల్గా ఉండాలి అనేది కూడా ఇండియా చెప్తుంది.
ఉమ్.
సో ఇండియా ఆ రకంగా స్పందించడం అనేది ఇండియా ప్రకారం కరెక్ట్ అనేది అనలిస్టులు చెప్తున్నారు. ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్లు చెప్పేది ఏంటంటే ఇండియా అంతకంటే ఎక్కువ వాళ్ళ దేశంలోకి వెళ్ళిపోయి చేయడం కరెక్ట్ కాదు, కాకపోతే మన హిందూ సంబంధించిన ఇది జరిగింది కాబట్టి ఖండించడం, ఇలాంటివి చేయొద్దని థాయిలాండ్కి చెప్పడం. అంటే థాయిలాండ్ ఏమో మేము హిందూ అనుకొని చేయలేదు, హిందువులకు వ్యతిరేకం కాదు, ఇది మిలిటరీ రీజన్స్, మా భూభాగంలోకి వాళ్ళు వస్తే మా మిలిటరీ అవుట్ పోస్ట్ అక్కడ పెట్టలేము, వాళ్ళ ప్లాన్ ఏంటంటే మెల్లగా విస్తరించి మా అవుట్ పోస్ట్ని దూరం జరపాలనేది వాళ్ళ ప్లాను, అది మీరు అర్థం చేసుకోండి అని థాయిలాండ్ ఇండియాకి చెప్తుంది అనమాట.
వ్యతిరేకతలు ఏం కాదు. అవును.
సో ఇది బేసిక్గా అంటే థాయిలాండ్కి కంబోడియాకి మధ్య ఉన్న ఆ బార్డర్ ఇష్యూ అనేది ఇవాళ ఇండియా వరకు తగులుతుంది. అది అంటే ఏదో కనెక్షన్ ఉంటుంది కదా.
ఇంకా ఉండుంటది.
యాక్చువల్గా ట్రంప్ కూడా ఇన్వాల్వ్ అయ్యాడు.
అచ్చా.
ట్రంప్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ రెండు దేశాల మధ్య పీస్ ఒప్పందానికి ట్రంప్ కూడా కృషి చేస్తున్నాడు. కానీ ట్రంప్ దగ్గర ఒప్పుకొని కూడా వీళ్ళు మళ్ళీ గొడవలకి దిగారనమాట. సో ఇక్కడ మనం ఏదో ఒక సైడ్ తీసుకోవడం అనేది మనకి మనకి కంప్లీట్గా పిక్చర్ తెలియకుండా మనం థాయిలాండ్ కరెక్ట్, కంబోడియా కరెక్ట్ అని చెప్పలేం. కానీ ఏదేమైనా అక్కడ లార్డ్ విష్ణు అంటే విష్ణుమూర్తి విగ్రహాన్ని కొట్టడం అనేది హిందువుల మనోభావాలు గాయపరిచింది అనేది మాత్రం వాస్తవం.
చెప్పలే. అవును, ఏదైనా జరిపించడం అట్లా ఏదైనా చేసా సార్? టెన్ ఇయర్స్ అయిపోతుంది కదా సార్ ఆల్మోస్ట్, మరి ఇన్ని సంవత్సరాలు లేనిది అండ్ పెట్టినప్పుడే గొడవ రావాలి ఇప్పుడు.
అదే ఈ మధ్య మే నుంచి మళ్ళీ గొడవలు పెరిగాయండి. ఎప్పుడైనా క్లాషులు వచ్చినప్పుడే పాత విషయాలు కూడా గుర్తుకొస్తాయి కదా.
వస్తే అవును.
అంతవరకు కొంత ప్రశాంతంగానే ఉంది. రెండు వేల ఎనిమిదిలో జరిగిందండి అతిపెద్ద గొడవలు అప్పుడు జరిగాయి. ఆ తర్వాత మే నుంచి ఈ రీసెంట్ గొడవ మే నుంచి స్టార్ట్ అయింది. మే నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ గొడవలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇరు దేశాలు మాట్లాడుకొని డిప్లొమాటిక్ లెవెల్లో ఇవి సాల్వ్ చేసుకోవాల్సిన విషయాలు మిలిటరీకి వదిలేస్తే ఏమవుతుంది, వాడు ఫైర్ చేశారని వీడు వీడు ఫైర్ చే ఎవరు ఫస్ట్ ఫైర్ చేశారనేది వాదన జరుగుతూనే ఉంటుంది.
ఓకే, చేస్తే బాగుంటుంది. అవును
అలాగా కొట్టుకుంటున్నారు అక్కడ.
అవును
మిలిటరీకి వదిలేస్తే సాల్వ్ కావు సమస్యలు, పొలిటికల్గా సాల్వ్ చేయాలి.
అవును
ఇప్పుడు ఇండియాకి ఉన్న కన్సర్న్ ఏంటంటే ఒకటి టూరిజం కానీ ఇతర సంబంధాలు థాయిలాండ్తో కానీ కంబోడియాతో మనకు సంబంధాలు ఉన్నాయి.
అవును.